Smart super Sundar nemani వీక్షకులకు స్వాగతం. ఈరోజు మీతో మాట్లాడాలనుకున్న అంశం గ్రామ సింహాలు కొదమ సింహాలుగా ఎందుకు మారుతున్నాయి? ఈ మధ్య కాలంలో మనం చూస్తూ ఉన్నాం, వీధి కుక్కల బెడద చాలా ఎక్కువగా ఉంది. ఇది కేవలం తెలుగు రాష్ట్రాలే కాదు, అనేక ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ ఇబ్బందికర పరిస్థితి తల ఎత్తింది. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా, ఏ వీధి నడిబొడ్డును చూసినా, నాలుగు వీధుల యొక్క కూడలు చూసినా 5-6 మినిమము ఈ కుక్కలు బాగా విపరీతంగా పెరిగిపోయింది జనాభా. ఒకప్పుడు ఇంత జనాభా లేదు. కారణం, అప్పుడు ప్రభుత్వాలు వీటిని పట్టుకుని బోన్లో వేసి వీటికి కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు అవి చేసిన తర్వాత వాటిని మళ్ళీ వదిలిపెట్టేసేవారు. ఇది ప్రభుత్వాలకి తలకి మించిన భారం కావడమో ఏమో కానీ వీటి గురించి పెద్దగా పట్టించుకోకపోవడం, దీని గురించి పట్టించుకోవడం. ఎందుకంటే ప్రభుత్వానికి ఇది ఒకటేనా తలనొప్పి, చాలా ఉంటాయి వాళ్ళకి, అవన్నిటినీ సాల్వ్ చేసుకోవాలి. కేవలం ఈ కుక్కలు పెడితే అని చెప్పనమాట. సరే, ఒకవేళ ప్రభుత్వం ఏదైనా ఇంకా ఇంతకు మించి ఏదైనా తీసుకెళ్ళినా మళ్ళీ జంతు ప్రేమికులందరూ కూడా గగ్గోలు పెట్టేస్తూ ఉంటారు. అక్కడికి ఏదో వాళ్లే అది అన్నట్టు. పోనీ ఈ జంతు ప్రేమికులు మీకు తెలుసు, బ్లూ క్రాస్ సొసైటీ అమల, అక్కినేని అమల ఆవిడే ఉంటారన్నమాట. మనం ఏమన్నా వీటికి జంతువులకి ఏదైనా హాని కలిగిస్తే ఇంకా వాళ్ళు ముందుకు వస్తారు. పోనీ కోట్లాది రూపాయలు ఎకరాల భూములు ఉంటాయి కదా, ఏ ఫెన్సింగ్లో వేపించి వీటన్నింటిని పట్టుకెళ్ళి వాళ్ళు పెట్టుకోవచ్చు కదా, అలాగే పెట్టుకోరు. మళ్ళీ ప్రజల హాని చేస్తోంది కదా అని చెప్తే దానికి ఏ రకమైనటువంటి రెస్పాండ్ ఉండదు, వాళ్ళు ఏమీ తీసుకోరు. ఇది ఈ మధ్యన సుప్రీంకోర్టులో దీని మీద కూడా వాదనలు వినిపించడం జరిగింది. వాటికి ఏదైనా చెయ్యండి అని చెప్పి ప్రభుత్వాలు సూచన చేసింది. వాటిని ఎక్కడైనా ఉంచండి, తీసుకెళ్ళండి, ఇలా రకరకాలైనటువంటి గైడ్లైన్స్ ఇవ్వడం కూడా జరిగింది. కానీ ప్రభుత్వాలు ఏమి అచేతనావస్థలో ఉన్నాయి ఎందుకో కానీ వీటి విషయంలో. కానీ దీనివల్ల ఈ మధ్యకాలంలో వీధి కుక్కల బారిన పడి అనేక మంది మరణాలు సంభవిస్తున్నాయి. గత కొద్ది రోజుల కిందట ఒక యువకుడికి, 23 ఏళ్ళ యువకుడిని కరిస్తే అతను చనిపోయాడు కూడా. అరే, చిన్నపిల్లల విషయంలో అయితే చెప్పనలవి కాదు వాళ్ళ విషయాల్లో. కొంతమంది అసలు చాలా భయస్తులు ఉంటూ ఉంటారు, వాళ్ళకి తెలియదు. ముందు ఆ కుక్కలు ఉండగా పరుగులు పెడుతూ ఉంటారు, అది కూడా ప్రమాదకరమే. అంచేత అసలు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? పూర్వం అయితే ఇంత జనాభా ఉన్నట్టుగా ఉండేది కాదు. ఇప్పుడు ఈ జనాభా విపరీతంగా పెరిగింది. ఎందుకంటే మనుషులంటే ఒకరు, లేదా ట్విన్స్ పుడితే ఇద్దరు, లేదా ఎప్పుడో కానీ ఈ ట్రిప్లెక్స్ కానీ ఉండరు. కానీ వాటికి ఒక తడవకే 4-5 పిల్లల్ని పెడతాయి. అలా అంటప్పుడు ఆ జనాభా పెరగ ఏమవుతుంది?
ఈ జిహెచ్ఎంసి ఏదైతే ఉందో ఈ హైదరాబాద్ విభాగం పర్టికులర్గా నేను అన్ని చోట్ల ఉంది. నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే వాళ్ళు దీని మీద కొంచెం శ్రద్ధ పెట్టాలి. ముఖ్యంగా వీటిని మరి ఏం చేస్తారో ఎలా చేస్తారో అనేదానికి చెప్పలేం. కానీ ఎందుకంటే మన దగ్గర ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఏదైనా జంతువులకు సంబంధించింది వచ్చేస్తే వాళ్ళు వచ్చేస్తూ ఉంటారు. అదే ఒకవేళ మనకి సంఘ విద్రోహ శక్తులు వచ్చేస్తే మానవ హక్కుల వాళ్ళు వచ్చేస్తూ ఉంటారు ముందుకి. ఏదో ఎన్కౌంటర్ అయిందనుకోండి, అదేమిటది అలా కాల్ చేయడమేనా, ఇదేనా అదేనా అంటారు. ఒకవేళ లేదనుకో ఈ పక్క నుంచి అటాక్ ఉంటుంది ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళ దగ్గర నుంచి. సో ఇటు అటు కూడా ప్రభుత్వానికి ఎటు చూసినా ఇరకాటం అనమాట. కాబట్టి ఈ వ్యవస్థ మనకి చక్కదిద్దాలంటే ప్రభుత్వం వీటి మీద కూడా ఒక కన్ను వేయాలి. వాటిని మరి ఎక్కడైనా దూరంగా వదిలేయడము, లేదంటే మరి ఇగో ఇలా గత పద్ధతిని కొంచెం పాటించి వాటి కుటుంబ నియంత్రణకు సంబంధించింది ఆపరేషన్ చేసి మళ్ళీ వదిలిపెట్టేయడము ఏదో చేస్తే తప్ప ఈ ఈ ఈ బాధ ప్రజలకు జరిగేటువంటి ఈ బాధ తీరేటువంటి అంశంగా కనిపించట్లేదు. నేను వాకింగ్ పెడుతూ ఉన్నప్పుడు ప్రతి జంక్షన్లోనూ 6 కానీ 7 కానీ కనపడుతున్నాయి ఎక్కడ చూసినా కూడా. ఇది వాస్తవం. అనేక రాష్ట్రాల్లో కూడా ఈ పరిస్థితి ఉంది. అక్కడ కూడా ఇలాగే కుక్క, ఎందుకంటే ఆ కుక్క కరిచినప్పుడు వచ్చినటువంటి ఆ రేబిస్ వ్యాధి కొంతమందికి చాలా తొందరగా ఇన్ఫెక్షన్ అయిపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్ జరుగుతూ ఉంటాయి. దానికోసం అనేక ఇంజక్షన్లు తీసుకోవాలి, బొడ్డు చుట్టూ ఇంజక్షన్ తీసుకోవాలి. ఈ బెడద తగ్గాలి అంటే ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ముందుకు రావాలి. అలాగే ఇంకో పాయింట్ ఒకటి ఉంది. తర్వాత ఏంటంటే వీటికి ఆహారం కొరత కూడా చాలా ఏర్పడింది. ఎందుకంటే ఎవరు ఇప్పుడు ఇళ్లల్లో పెంచుకునే కుక్కని ముద్దుగా పెంచుకుంటారు, బాగుంది. వాళ్ళేవో వాటికి అన్నింటినీ సంరక్షించారు. అలాగే రోడ్డు మీద వాటిని చేయరు కదా, ఎవరో కొద్దిమంది బిస్కెట్లు కొని వేస్తూ ఉంటారు. ఒక రకంగా ఆ ప్యాంపరింగ్ చేయడం వల్ల కూడా కొంత ఇబ్బంది ఉంటుందో ఏమో నాకైతే తెలీదు. కానీ నేనైతే ఇలాంటి ఇప్పుడు ఈ వీడియో చూసేవాళ్ళు కూడా కుక్కలు ఉండి ఉంటాయి. కానీ జనరల్గా మనకి చెప్తున్నది ఏంటంటే కుక్క ఎన్ని ఇంటిలో దేవతలు రాదు అని చెప్పేటువంటి వేద పురాణాల్లో చెప్పబడి ఉంది. కుక్క గేటుకి అవతల ఉండాలి, గోవు లోపల ఉండాలి అనేటువంటిది మనకి శాస్త్రాలు చెప్పినటువంటిది. కానీ ఇప్పుడు పూర్తి విరుద్ధమైపోయింది, అయిపోయింది. మనం ఏం చేయలేము. ఇది పాశ్చాత్య దేశం నుంచి వచ్చినటువంటిది. యాక్చువల్గా మనకి అమెరికన్ అలాంటి కంట్రీస్లో ఎక్కువగా సింగిల్ పేరెంట్స్ ఉంటూ ఉంటారు. అంటే విడిపోయిన వాళ్ళు లేదా ఒకళ్ళు ఒక చోట, ఇంకోళ్ళు ఒక చోట ఎలా అనమాట. వాళ్ళకి ఒక నేస్తం కావాలి కాబట్టి ఇలా ఒక జంతువుని వాళ్ళు రకరకాలు, కొంతమంది ఇష్టమైన పిల్లుల్ని పెంచుకుంటారు, కుక్కల్ని పెంచుకుంటారు, ఇలా రకరకాలన్నమాట. కానీ అది ఆ సంస్కృతికి రాను రాను మనకి బాగా ఎక్కువైపోయింది. ఇప్పుడు పిల్లలున్న ఇంటైనా, పిల్లలు లేని ఇంటైనా అందరూ కూడా కుక్కల్ని పెంచుకోవడం అనేటిది పరిపాటిగా తయారైంది. అది వారి ఇష్టం. మనం ఏమి దీని మీద కామెంట్ చేసే అధికారం ఏం లేదు. కానీ ఈ రోడ్డు మీదకి సంబంధించిన కుక్కల వ్యవహారంగా వస్తున్నప్పుడు ప్రత్యేకించి ప్రభుత్వం తీసుకోవాలి. అలాగే నేను మొన్న ఎప్పుడో వీడియోలు చేశాను. ఒక పెట్రోల్ లాంటి వాటర్ బాటిల్స్‌ని నింపి ఆ వీధి కూడలి దగ్గర పెడితే ఆ వీధిలోకి అవి రావట్లేదని, లేదా అవి వచ్చిన స్ట్రెయిట్‌గా వెళ్ళిపోతున్నాయని చెప్పడం జరిగింది. అది ఎంతవరకు వాస్తవం నాకు తెలీదు. జస్ట్ పెట్రోల్ కలర్‌లో ఉంది కరెక్ట్‌గా. అలా పెట్టిన చోట ఆ కుక్కలు రావట్లేదని, అవి వచ్చినా ఎక్కడా ఏం మాట్లాడకుండా కాముగా వెళ్ళిపోతున్నాయనమాట. ఒక రాత్రిపూట అయితే ఇంకా ఊలలు కూడా పెట్టి నిద్ర లేకుండా కూడా చేస్తూ ఉంటాయి. ఇది అందరూ మనం గమనిస్తూ ఉండేటువంటిది, అందరూ పడుతున్నటువంటి ఇబ్బంది అనమాట. సో ఏదైనా కానీ మనం ప్రజలేమో చాలా జాగ్రత్త చూసుకుంటూ ఉండాలి. ప్రభుత్వాలేమో నియంత్రణ చర్యలు చేపట్టాలి. ఇదే ఈవేళ నేను మాట్లాడాలనుకున్న అంశం.